భారతదేశం స్వాతంత్ర్యం పొందిన సంవత్సరం ఏది ఏ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది బి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సి పంతొమ్మిది వందల నలభై ఏడు డి పంతొమ్మిది వందల నలభై ఐదు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రధాని ఎక్కడ నిర్వహిస్తారు ఏ ఇండియా గేట్ బి పార్లమెంట్ సి రాష్ట్రపతి భవన్ డి ఎర్రకోట లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఎర్రకోట భారత జాతీయ జెండాలో మధ్యలోని చక్రాన్ని ఏమంటారు ఏ శాంతి చక్రం బి ధర్మచక్రం చక్రం డి అశోక్ చక్రం లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అశోక్ చక్రం జాతీయ గీతాన్ని రచించిన వారు ఎవరు ఏ బంకించంద్ర చటార్జీ బి రవీంద్రనాథ్ ఠాగూర్ సి సుభాష్ చంద్రబోస్ డి మహాత్మా గాంధీ లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రవీంద్రనాథ్ ఠాగూర్ త్రివర్ణ పతాకాన్ని రూపొందించిన వారు ఎవరు ఏ బాల తిలక్ బి లాలా రాయ్ సి పింగళ వెంకయ్య డి మహాత్మా గాంధీ లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పింగళ వెంకయ్య వందేమాతరం రచించిన వారు ఎవరు ఏ బంకించంద్ర చటర్జీ బి రవీంద్రనాథ్ ఠాగూర్ సి గుర్జారప్పారావు డి అల్లసాని పెద్దన్న లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బంకిం చంద్ర చటర్జీ భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది ఏ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను బి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ రెండు సి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు డి పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ పది లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు భారతదేశపు జాతీయ నినాదం ఏమిటి ఏ జైహింద్ బి వందేమాతరం సి సత్యమేవ జయతే డి జనగణమన లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సత్యమేవ జయతే భారత జాతీయ గీతం పూర్తిగా పాడటానికి తీసుకునే సమయం ఎంత ఏ యాభై రెండు సెకండ్లు బి యాభై ఐదు సెకండ్లు సి యాభై సెకండ్లు డి అరవై సెకండ్లు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ యాభై రెండు సెకండ్లు జాతీయ జెండాలో అశోక్ చక్రం రంగు ఏమిటి ఏ ఆకుపచ్చ రంగు బి కాషాయం రంగు సి నీలం రంగు డి తెలుపు రంగు లెట్స్ యు ఆర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నీలం రంగు